ఇప్పుడు వినాయక చవితి మండపాల దగ్గర లాస్ట్ డే రోజున, నిమజ్జనం రోజున లడ్డు వేలం పాటలు పెడుతూ ఉంటారు. మనం మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా అబ్బా దేవుడి ప్రసాదం కదా, లడ్డూని మనం పాడుకుంటే మనకంతా శుభమే జరుగుతుంది, మనకు కలిసి వస్తుందని ఇలాంటి నమ్మకం అయితే చాలామందిలో ఉంది. వీధుల్లో పెట్టే చిన్న చిన్న మండపాల దగ్గర చిన్న చిన్న వేలం పాటలు జరుగుతూ ఉంటాయి. పదివేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు ఇలాగా కొంతమంది చిన్న చిన్న వేలం పాటలు పెడుతూ ఉంటారు ఒక నాలుగైదు లడ్డూల్ని. అయితే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఖచ్చితంగా ఈసారి లడ్డూని నేనే పాడుకోవాలని అని పట్టుదలతోటి ఆ వేలం పాట జరిగినప్పుడు వెళ్ళి పాడుకుంటూ ఉంటారు. అది ఒక నమ్మకం. పాతిక వేలకో ఇరవై వేలకో లడ్డూని పాడుకున్నారనుకోండి, ఆ డబ్బులు ఇప్పుడు ఇవ్వక్కర్లేదు, నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి ఇవ్వండి అని చెప్తారు. మనం ఏమనుకుంటాం, అబ్బా వన్ ఇయర్ టైం ఉంది కదా అప్పుడు ఇవ్వచ్చులే అని చెప్పేసి ముందు లడ్డూని ఆనందంగా సంతోషంగా ఇంట్లోకి తెచ్చుకుంటాం. కానీ నెక్స్ట్ ఇయర్ అనేది వెంటనే వచ్చేస్తుంది. అప్పుడు మనం డబ్బులు కట్టలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. పైగా ఇదేమి ఎగ్గొట్టే బాకీ కాదు, భగవంతుడికి ఇవ్వాల్సింది అది భగవంతుడు అప్పు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇవ్వాల్సిందే. కానీ కొంతమంది ఇవ్వలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయి మేము ఈ సంవత్సరం ఇవ్వలేమని చాలామంది బాకీలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ గుర్తు పెట్టుకోండి, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే వేలల్లో లడ్డూలు పాడి ఇబ్బందులు మాత్రం పడకండి. వేలం పాటలు జరిగేటప్పుడు మాత్రం మీ మనసును కంట్రోల్లో పెట్టుకోండి. మీరు ఇవ్వగలమని అనుకుంటేనే పాడుకోండి, లేకపోతే అలాంటి వాటి జోలికి మాత్రం వెళ్ళకండి.